హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పేగుబంధం part three చివరి భాగం చెప్పబోతున్నాను. విని మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడంతో పాటు సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని మంచి కథలతో మీ ముందుకు వచ్చేలా నన్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తూ కథ మొదలుపెట్టేస్తున్నాను. పొద్దుటే పందుంపులతో పళ్ళు తోముకుంటున్న యాదగిరి గుమ్మంలోకి వచ్చి నిలబడి మావా అని పిలుస్తున్న సీతాల్ని చూడగానే తెల్లబోయి, ఏందే సీతాల తల్లి ఇంత పొద్దున్నే వచ్చావు? మీ అక్క కోసమేనా? అదో పిచ్చిమాలోకం, ఎప్పుడు ఏదో ఒక బుద్ధి తక్కువ పని చేస్తానే ఉంటుంది. దాని మాటలు నువ్వేం పట్టించుకోమాక. కట్టమైనా సుఖమైనా నీ బిడ్డ నీ కాడుంటేనే సంతోషంగా ఉంటుంది. ఏదైనా కావాలంటే నన్ను అడుగు, నీ తండ్రిలాటుండి, అంతేగాని దాంతో ఏ వ్యవహారం పెట్టుకోమాక అంటూ చిన్ని విషయంలో సంజాయిషి ఇవ్వబోయాడు. సీతాలు వెంటనే, అక్కనేమనవాకు మావా, సినిని అక్క చేతుల్లో పెట్టింది నేనే, అయినా నా బిడ్డ నా కాడికి వచ్చేసినది కందా, ఇంకా సంగతి ఒగ్గాయి, నేను అందుకోసం రాలే, నిన్ను సాయం అడగాలని వచ్చా, కాదనకుండా చేస్తావా ఆశగా అడిగింది. పదేళ్లకే తల్లిని కాలిపారాణి ఆరకముందే భర్తను పోగొట్టుకున్న సీతాలంటే యాదగిరికి ఎంతో జాలి, అభిమానం. అందుకే అదేంటో చెప్పు తల్లి, చేతనైతే సిటికలో చేసి పెడతా అని హామీ ఇచ్చాడు. సీతాలు యాదగిరికేసి బిడియంగా చూస్తూ, నాకు ఆటో నడపాలనుంది మావా, కట్టమనుకోక ఓ నెలపాటు నువ్వే నేర్పించాలా, తర్వాత మీ ఓనర్కి చెప్పి ఆటో ఇప్పించావంటే నీ పేరు చెప్పుకుని నా బిడ్డ నేను యాలకింత తినగలుగుతాం. సిని బతుకు నాలా కాకుండా బాగా చదివించి ఓ మంచి దారి చూపించగలుగుతాను. దానికి పంతులమ్మ కావాలని శానా కోరికుంది, దాని మొగం చూసైనా నాకు నువ్వు ఈ సాయం చెయ్యాలా, నీ పుణ్యం ఊరికే పోదు దీనంగా ప్రాధేయపడింది.
ఒక్క క్షణం సీతాలకేసి సంభ్రమంగా చూశాడు యాదగిరి. నోట్లో ఏలేసుకుని లేడి పిల్లల బెదిరిచూపులు చూస్తూ తల్లి కొంగు పట్టుకు తిరిగే సీతాలు అతడికి పసితనం నుంచి ఎరికే. కానీ ఇవాళ తన కళ్ళ ముందు నిలబడ్డ సీతాలు కళ్ళలో కనిపిస్తున్న ధైర్యం, తెగింపు చూస్తుంటే అతనికి ఆశ్చర్యమే కాదు, ఎంతో ఆనందంగానూ ఉంది. భాగ్యం మాత్రం కళ్ళు ఇంతింత చేసి చూస్తూ, ఆటో నడపడం అంటే అంట్లు తోమినంత సులువంటే సీతాలు, ఎండనక వాననక రోడ్లంట తిరగాలి, ఆడమనిషివి, నీ వల్లేమవుద్దే నీ ఎర్రిగాని అని కొట్టిపారేసింది. వెంటనే యాదగిరి, నీ మొహం నీకేం తెలదూరుకో, ఈ కాలం అమ్మాయిలు రాకెట్లలో అమాంతం ఆకాశానికే ఎగురుతూ ఉండారు, మన సీతాలు ఆటో నడపలేదా ఏంటి? ఆడది, ముఖ్యంగా అమ్మ తలుసుకుంటే ఏమైనా చేత్తది, ఆ సంగతి నీకు కొద్ది రోజుల్లోనే ఎరుకవుతుంది చూడే అని సీతాలకేసి నవ్వుతూ, ఇయ్యాలే ఇప్పుడే పని మొదలెట్టేద్దాం సరేనా అంటూ అనునయంగా భుజం తట్టాడు. సీతాలు ఉత్సాహంగా తలాడించింది. ఆనాటి నుంచి తన దృఢ సంకల్పం, పట్టుదలకు యాదగిరి సహాయ సహకారాలు తోడవటంతో సీతాలు నెల రోజుల్లోనే ఆటో డ్రైవింగ్ అలవోకగా నేర్చేసుకుంది. తొలిసారి యాదగిరి పక్కన లేకుండానే ఆటో నడుపుతూ ఉంటే రెక్కలొచ్చి పక్షిలా ఆకాశంలో ఎగురుతున్నంత ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయింది. ఆ తర్వాత యాదగిరి డ్రైవింగ్ లైసెన్సు గట్రా తొందరగా వచ్చేట్టు చూడడమే కాదు, తన పలుకుబడితో ఓనర్ చేత ఆటో ఇప్పించి మనసున్న మనిషిగా ఆమెకు మంచి బతుకు తెరువు చూపించగలిగాడు. ఇప్పుడు సీతాల కళ్ళలో మునుపటి దైన్యం మచ్చుకైనా లేదు. రోజురోజుకి సంపాదనతో పాటు ఆత్మవిశ్వాసం కూడా అంచెలంచెలుగా పెరిగింది. మగతోడు లేకుండానే సిన్నికి ఏ లోటు లేకుండా చూసుకోవాలన్న ధైర్యం ఆమె గుండెల్లో కొత్త ఊపిరిలూదింది. తొలిసారిగా సన్నబియ్యంతో వండిన వేడివేడి అన్నం, ముద్దపప్పు నెయ్యేసి పెట్టగానే ఆవురావురంటూ తింటున్న సిన్ని మొహంలో సంతోషం, పుస్తకాల సంచి భుజానికి తగిలించుకొని బడిలో అడుగు పెడుతుండగా ఆ కళ్ళలో తళుక్కుమన్న మెరుపు చూసి సీతాలు ఏదో ఘన విజయం సాధించినంతగా సంబరపడిపోయింది.
చిన్నిని బళ్ళో దించి డ్రైవింగ్ సీట్లో దర్జాగా కూర్చుని తన ఇంటి ముందు నుంచే రయ్యిన రోడ్డు మీదకి దూసుకుపోతున్న సీతాలను భాగ్యం నోరెళ్ళబెట్టి చూస్తూ, ఓసి దీని అసాధ్యం గోలా, లోకం తెలియని ఎర్రిబాగుల్ది, ఊరి జనమంతా దీన్ని చూసి జాలిపడేటోళ్ళు, అటాంటిది ఏకు మేకైనట్టు ఎంత రాటు తేలింది సీతాలు అని బుగ్గలు నొక్కుకోవడం చూసి, అదేనే అమ్మలో ఉన్న గొప్ప విశేషం, విచిత్రం. కడుపులో పడ్డ పిండం ఊపిరి పోసుకోగానే తల్లి గుండెల్లో ప్రేమ మమకారంతో పాటు తన బిడ్డ కోసం ఏమైనా చేయగలిగే ధైర్యం, తెగింపు ఊపిరి పోసుకుంటాయి. నీకు విషయం తెలుసా భాగ్యం? ఆ బ్రహ్మదేవుడు బొమ్మలు చేసి పేనం పోసాక జీవుడు భూలోకానికి వెళ్ళనని ఏడుస్తూ ఉంటే అక్కడ నీకు నాకంటే మంచి అమ్మ ఉంటుంది అని ధైర్యం చెప్పి ఈడకు పంపుతాడని చిన్నప్పుడు మా అమ్మమ్మ చెప్పేది అంటూ చిద్విలాసంగా నవ్వాడు యాదగిరి. మమతానురాగాలకు మారుపేరైన ఓ అమ్మ కన్నబిడ్డ భవిష్యత్తు కోసం తన సుఖ సంతోషాలను త్యాగం చేసి ఏం చేసిందో విన్నారు కదా. ఈసారి ఒక కామెడీ కథతో మీ ముందుంటాను. బాయ్.